ఏదైతే కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు వల్ల ఇంతవరకు ఎన్ని నీళ్లు ఎత్తిపోసినారు? మీరు అంటున్నారు కదా, ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి సుందిల్ల అన్నారం మీద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు నీళ్లు ఎత్తిపోస్తామని. అసలు ఎల్లంపల్లి ప్రాజెక్టుకి నేడు పుష్కలంగా వరద నీరు, గోదావరి నీళ్లు, శ్రీరామ్ ప్రాజెక్టు నుంచి నీళ్లు వచ్చి యథావిధిగా కొండపోచంపల్లి ప్రాజెక్టు, అదేవిధంగా మల్లన్న సాగర్కు యథావిధిగా నీళ్లు పోతున్నాయి. మరి కొత్తగా మీరు కాళేశ్వరం ప్రాజెక్టుని కట్టి పీకినేది ఏముంది? ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల Telangana రాష్ట్రానికి కానీ Telangana రాష్ట్ర ప్రజలకు కానీ మీరు ఒరవబెట్టినది ఏముంది? ఒకటి ఉంది దీంట్లో. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఏదైతే మీరు ఇట్లా రీల్స్ చేసుకునికే, డ్రోన్ షాట్స్ తీసుకునికే, కల్వకుంట్ల కుటుంబం కాన్నాండ్ల కమిషన్ దాక్కునికే మాత్రం ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పనికొస్తుంది. నేను Telangana రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒకటే చెప్తున్నా, ఏదైతే ఎల్లంపల్లి ప్రాజెక్టు ఆల్రెడీ మనకుంది, మళ్ళీ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఏదో కల్వకుంట్ల కుటుంబం కోసం కట్టుకొని ఆ కుటుంబం లాభం కోసం ఈరోజు Telangana లో ఉన్న కుటుంబాలనల్లా అప్లపాలు చేసినారు. ఈ కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఎల్లంపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ అని పెడితే బాగుంటుందని నేను ప్రభుత్వానికి కూడా ఒక సూచన చేస్తున్నా.